ఈరోజు విశాఖ జిల్లా నార్త్ కాన్స్టిట్యున్సీ గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కేకే రాజు గారితో, ఇంకా గౌరవ పెద్దలు డిప్యూటీ మేయర్ గారు, గౌరవ పెద్దలు అనేక మంది కార్పొరేటర్స్, ఇంకా చాలా మంది మరి పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఒక రెండు గంటల పాటు నేను మన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి రాజు గారితో మూడు నాలుగు కాలనీలు తిరిగి వస్తున్నాను. ఎక్కడ చూసినా, ఏ అమ్మని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అన్నను అడిగినా ఫ్యాను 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 అంటున్నారు. ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ అంటున్నారు. దానికి ఉదాహరణ నేను అందరికీ మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఈరోజు నార్త్ కాన్స్టిట్యున్సీలో మా పేద ప్రజల సంఖ్య అత్యధికం. పేద ప్రజలు బీసీలు అవ్వచ్చు, ఎస్సీలు అవ్వచ్చు, అలాగే ముస్లిమ్స్ కావచ్చు, కాపులు కావచ్చు, వెలమలు కావచ్చు, అలాగే రెడ్డిలు రెడ్డిలు కావచ్చు, ఇంకా అనేక మంది సామాజిక వర్గాలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. వైఎస్ఆర్ పార్టీని నార్త్ కాన్స్టిట్యున్సీలో గెలిపించి రాజుగారిని ఎమ్మెల్యేగా, గౌరవ మన ముఖ్యమంత్రి గారిని, మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని తొందరలో ముఖ్యమంత్రిగా చేయడం. దాని వెనక ఒక గొప్ప ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ గొప్ప బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నార్త్ కాన్స్టిట్యున్సీలో ఎన్నడూ ఎరగ ఎరగని రీతిలో వేలాది కోట్ల రూపాయలు అభివృద్ధి కేకే రాజు గారు ఎమ్మెల్యే కాకపోయినా, ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తి పేరు చెప్పను కానీ వారు గాల్లో నడుస్తారు కానీ నేల మీద నడిచేటువంటి ఎమ్మెల్యే కాదు. గాల్లో ఎక్కడ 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 ఎగిరిపోయారో ఎవరికి తెలియదు. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, వేలాది కోట్ల రూపాయలు పెట్టి నార్త్ కాన్స్టిట్యున్సీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ఒక ఎత్తు అయితే, రెండో మోస్ట్ ఇంపార్టెంట్ మన నియోజకవర్గానికి ఇనార్బిట్ మాల్. ఇనార్బిట్ మాల్ అంటే వేల కోట్ల రూపాయలతో వచ్చేటువంటి ఈ యొక్క మాల్ వల్ల వేలాది మందికి ఉపాధితో పాటు ల్యాండ్ వాల్యూస్ కూడా చాలా గణనీయంగా పెరిగేటువంటి అవకాశం వస్తుంది. ఇప్పుడే రాజు గారు చెప్తున్నారు. ఎందుకంటే ఆ యొక్క ఇనార్బిట్ మాల్లో రెండు మూడు కన్వెన్షన్స్, ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ కూడా చేరుకుంది, అంటే మరి కన్స్ట్రక్షన్ చేసే అవకాశం కూడా ఉంది. అది కాకోకుండా మరి పోర్టు వారి ద్వారా మరి మరి వందల కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులతో అనేక రోడ్లు, ట్రైన్స్ అనేక విధాలుగా బాగు చేసినటువంటి గొప్ప చక్కటి ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు, పేద ప్రజల పక్షపాతి అయినటువంటి కేకే రాజు గారు తప్పనిసరిగా హండ్రెడ్ కి వెయ్యి percent north constituency Y S R party కైవసం అవటం ఖాయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నూటికి వెయ్యి పర్సెంట్ ముఖ్యమంత్రి అవటం కూడా ఖాయమని మీ ద్వారా విశాఖ ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తూ, మరి ఈ విషయంలో ముఖ్యంగా మరి నాలాంటి ఒక దళితుడిని, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజున దళితుల్ని ఇంతవరకు ఎంపీ రాజ్యసభ పదవి ఎవ్వరికి కూడా ఏ పార్టీ కాదు, ఏ ప్రభుత్వం కాదు, ఈ యాభై అరవై ఏళ్లలో ఎవరికి ఎవరికి రానిటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా విశాఖపట్నానికి కానుక నన్ను రాజ్యసభ పంపించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేద ప్రజలకి అలాగే దళితులకు ఇచ్చినటువంటి కానుక దీన్ని స్వీకరించాలని, అలాగే విశాఖపట్నానికి ఇది నిజమైనటువంటి కానుకని మీ అందరి ద్వారా ప్రజలందరికీ కూడా నేను మరీ మరీ మనవి చేసుకుంటున్నాను. Thank you very much.